నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th July 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఢిల్లీ వెళ్తున్నా. 15 డేస్ వరకు ఢిల్లీలో ఉంటా. చాలా వెహికల్స్ మనవి కొన్న వెహికల్స్ అక్కడ ఉన్నాయి, అవి తీసుకురావాలి. ప్లస్ కొంచెం పేమెంట్ కూడా పెండింగ్ ఉండే. ఇన్ని రోజులు కొంచెం ఇంట్లో నాకు చిన్న సర్జరీ అయ్యి నేను ఢిల్లీ పోలేకపోయినా. చాలామంది కాల్స్ చేసారు, కానీ మన వాళ్ళకు కూడా ఇక్కడ ఉండి బండ్లు ఇప్పియాలి. ఎందుకంటే చాలామంది అడుగుతారు, మన లొకేషన్ చెప్పినా వాళ్ళు బండి కొండపోతారు, కానీ మనకు పైసలు ఇయ్యరు. ఒకవేళ మీరు కమిషన్ ఇస్తే నేను చూపెడతా అన్న, వాళ్ళు కమిషన్ ఇవ్వలే, నేను అడ్రస్ చెప్పలేరు. ఇక అట్లా స్ట్రగుల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది బండ్లు అందవేళ వస్తే తోవల డ్యామేజ్ అయిన వాళ్ళు, ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కూడా కాల్ చేసిరు, కానీ నేను ఫోన్లు లిఫ్ట్ చేయలే. తర్వాత వాట్సాప్లో మెసేజ్ పెడితే అక్కడ లోకల్ మెకానిక్ల నెంబర్లు కూడా నేను వాళ్ళకు ఇచ్చిన. కాకపోతే నేను నెక్స్ట్ మంత్ ఆగస్ట్లో ఫస్ట్ వీక్లో ఢిల్లీలో ఉంటా. 15 డేస్ వరకు అక్కడే ఉంటా. ఒకటి హుండై క్రేటా తీసుకున్నా, ఒకటి Ertiga 2019 December 2020 registration, 1498 cc diesel engine, కేవలం 45,000 తిరిగింది, వైట్ కలర్, 2020 జనవరిలో రిజిస్ట్రేషన్ బండి ఉంది. అది ఇంకో క్రేటా రెండు బండ్లు ఉన్నాయి. ఇంకొకసారి నిన్న హైదరాబాద్ నుంచి క్రేటా కోసం అడ్వాన్స్ పంపించిండు ఒక 25,000. మొత్తం మూడు వెహికల్స్ అయితే ప్రెజెంట్ రెడీ ఉన్నాయి. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నేను 1 వీక్ 15 డేస్ అక్కడే ఉంటా. ఇంట్రెస్ట్ ఉంటే ఢిల్లీ రారి, నేను ఢిల్లీలో కలిసి మీకు బండ్లు ఇప్పిస్తా. ఇక ఈ బండి విషయానికి వస్తే 2019 జనవరి manufacturing, 2019 April registration, Hyundai Creta 1.6 VTVT పెట్రోల్ engine, కేవలం 22,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2025 మార్చి దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లో ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఈ ముంగట బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్, నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. 22,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సార్, ప్రైస్ 9 లక్షల, 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 ఒకటో నెల తయారైంది, 2019 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2034 నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai క్రెట 1.6 SX VTVT, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, push button start, auto climate control AC, rear AC, ABS brake, alloy wheels, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. కస్టమర్ ధర 9,50,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఇన్సూరెన్స్ 2025 మార్చి దాకా ఉంది. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. కేవలం 22,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగట బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర 9,50,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడ్రి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. చూపెట్టు బండి మొత్తం.
Right apron okay, chassis position okay. <clears throat> Bonnet పట్టు కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బానట్ కూడా షోరూమ్ బానటే. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ సార్. అన్ని బిఐ కోడ్తోనే ఉన్నాయి. డోర్లు కూడా అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లు. ఏడ రస్ట్ కూడా రాలేదు బండికి. 22,177 తిరిగింది. Showroom track. Steering volume controls, voice command, cruise control, auto climate AC, కంపెనీతో వచ్చిన డెక్ తీసి మళ్ళీ రివర్స్ కెమెరా అవన్నీ ఎక్స్ట్రా పెట్టించుకున్నారు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక air bag. 1.6 SX petrol variant. Front glass నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. BI code, BI code. Dicky కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ. పంచింగ్ చూసుకోవచ్చు, షోరూమ్తో వచ్చిన పంచింగ్. స్టెప్ని కొత్త టైర్ వేసారు. స్టెప్నీ కూడా దాందే, షోరూమ్తో వచ్చిన స్టెప్నీ. ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. టైర్లు కూడా ఒక 50% వరకు టైర్లు ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినలే. 2019 వాడు, ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, 2019 నాలుగో నెల రిజిస్ట్రేషన్, షోరూమ్ ట్రాక్ ఉంది. 22,000 తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,50,000 చెప్తున్నాను. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.